న్యూస్. నేను మీ పులిపాటి. ఇప్పుడు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం విజయనగరం అనే గ్రామంలో ఉన్నాము. ఇక్కడ గొర్రెపెంట వాగు పక్కన ఇక్కడ ఒక అన్ని సంఘాలతో ఒక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేశారు, ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణాలు ఏంటనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ అన్ని కుల సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలతో కలిపి ఒక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశం ముఖ్యోద్దేశం ఏంటి తదితర విషయాలన్నీ ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఆ మండలాన్ని పట్టి పీడిస్తున్నది ఏంటంటే మండలంలో ఉన్నటువంటి ప్రధాన రహదారి పైన ఉన్నటువంటి అన్ని కూడా టూలెట్ బోర్డులతో దర్శనం చేసడానికి వీలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. మూడోది, పినపాక నియోజకవర్గంలో ఉన్నటువంటి 7 మండలాలు ఉన్నాయి. 7 మండలాలు కూడా పూర్తిగా ఏజెన్సీ మండలాలు. అందులో కొంచెం అశ్వాపురం ఒకటి, బూర్గంపాడు ఒకటి, ఒక 10% రిజిస్ట్రేషన్ ల్యాండ్ ఉంది. మిగతా అంతా కూడా ఏజెన్సీ మండలాలే. ఏంటంటే మణుగూరులో కొత్తగా ఇల్లు కొనుక్కునే అమ్ముదామన్నా కొనే నాదుడు లేదు. దీనివల్ల మన తెలంగాణ రాష్ట్రానికి రాజధాని హైదరాబాద్ ఎంతో పినపాక నియోజకవర్గానికి మణుగూరు కూడా అలాంటిదే. ఈ మండలాల్లో మిగతా 7 మండలాల్లో ఉన్న వాళ్ళు కూడా మణుగూరులో కొనుగోలు చేయాలనే ఆలోచన ఉంటుంది. కానీ ఈడ ఈ బోర్డులు పెట్టి ఇక్కడ ప్రభుత్వ భూములని ఇలా చేయడం వల్ల మన యొక్క అభివృద్ధి అనేది కుంటుపడిపోతుంది. ఇక నాలుగో పాయింట్, ఈ Bhadradri power plant railway track దరిదాపు 2019 నుంచి ఈ రోజు వరకు కూడా కొనసాగుతూనే ఉంది. ఆ భూమి కోల్పోయిన భూ నిర్వాసితులకు ఈ రోజు వరకు కూడా సరైన నష్టపరిహారం ఇవ్వకుండా చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు.
ఎక్కడ దాకా వచ్చింది?
తర్వాత ఆరో పాయింట్ ఏంటంటే, ఇందాక చాలా మంది నన్ను బిచ్చపతన్న కూడా అడిగిండు, నిన్న ఒక పెద్ద ఆయన అడిగిండు, రవి నువ్వు ఈ సమావేశం పెట్టడానికి తిర్లాపురాన్ని ఎందుకు ఎంచుకున్నారు అని.
ఏసూరు దాటినావా? అమ్మాయిని పోస్ట్ ఆఫీస్ కాడ ఎక్కించుకుంటావా? పోస్ట్ ఆఫీస్ కాడ ఎక్కించుకుంటావా?
2014 నుంచి 2025 ఈ రోజు వరకు కూడా ఈ భద్రాద్రి పవర్ ప్లాంట్ ఏర్పాటైన కాంచి ఈ రోడ్డు మీద 25 మంది చచ్చిపోయారు.
ఎవరు? లేరా?
అది నేను చెప్పింది కాదు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా
ఆహా, ఓకే ఓకే. సరే మరి కొత్తగూడెంలో ఉంటాను.
25 మంది కుటుంబాల్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళు తల్లిదండ్రులు కోల్పోయి తన పిల్లలు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఈడ ఉన్న ప్రజాప్రతినిధులకు అర్థమవుతుందో అర్థం కావట్లేదు నాకు తెలియదు.
అట్లా కాదు, అట్లా కాదు, నేను చెప్తుంది కండక్టర్ గారికి చెప్పు, కొత్తగూడెం దిగేటోళ్ళు ఎవరు ఉంటే ఎవరికైనా కన్ఫ్యూజ్ ఉంటే, ఏదుంటే అది ఈ క్యారేజ్ బాక్స్
కానీ ఇప్పుడు మీరు వచ్చేటప్పుడు ఈ రోడ్డు ఎంత అధ్వానంగా ఉంది, ఎన్ని లారీలు ప్రతిరోజు 672 లారీలు పోతాయని సింగరేణి యాజమాన్యం వాళ్ళు ఇచ్చారు.
కండక్టర్ ఆఫీస్లో వస్తున్నారని చెప్పి.
సింగరేణి వాళ్ళు ఆ జిఎం ఆఫీస్ నుంచి OC2కి సీసీ రోడ్డు వేసుకొని వాళ్ళ కార్మికుల మీద ఉన్న శ్రద్ధ రోడ్డు మీద పోయే జనాల మీద లేకపోయా. ఇవన్నీ కూడా ఈడ కూర్చున్న స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళ నుంచి స్టేజ్ కింద ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి మీ యొక్క అభిప్రాయాన్ని ఈ మణుగూరు మండలం అభివృద్ధి చేయాలంటే ఎలా ముందుకెళ్ళాలి, ఎలా ముందుకెళ్తే మణుగూరు మండలం అనేది భవిష్యత్తులో అభివృద్ధి జరుగుద్ది అనేది చర్చించుకుందాం. ఎందుకంటే మనది అయిపోయింది.
రేపు రానున్న తరానికి, ఆ భవిష్యత్తుకి మనకు ఒక భరోసా ఇచ్చే నాయకుడు కావాలి కదా. ఆ భరోసా కోసమే ఇది. ఈ వేదికతో ఇప్పుడే చర్చలు కావు, ఇది పని కాదు. మళ్ళీ ఒక రోజు మణుగూరు మండలంలో ఒక కమ్యూనిటీ హాల్లో కూర్చుందాం. మళ్ళీ దీనికి పూర్వం కోసం ఎలా ముందుకెళ్ళాలి, ఎలా చేయాలి, అన్ని రాజకీయ పార్టీ నాయకులు, కుల సంఘాలు, మహిళా సంఘాలు అందరూ రావాలి, చేస్తేనే భవిష్యత్తు ఉంటుంది. ఇప్పుడు మనకున్న అవకాశం ఏంటంటే, మనకు ఉన్న రెవెన్యూ శాఖ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈ ఏజెన్సీ ఏరియాలో ఉన్నటువంటి పరిస్థితుల గురించి, గిరిజనేతరుల గురించి కూడా చాలా అవగాహన ఉంది. ఇక్కడ భూమాత చట్టాన్ని కొత్తగా సవరిస్తున్నారు. దాంట్లో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు కూడా పోడు భూముల మీద పట్టాలు ఇవ్వాలని చెప్పి మనం అందరం కలిసిపోయి ఒక వినతి పత్రం ఇస్తే ఆలోచించే విధానం ఉంటాయి. ఇంకా రెండోది, సింగరేణి గనుల గురించి ఇక్కడ అందరికీ అన్నకు బాగా చాలా దగ్గర వాళ్ళు ఉన్నారు. మన కేంద్ర గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు. ఆ కిషన్ రెడ్డి గారికి నేను ఒక లెటర్ రాశా. లెటర్ రాస్తే ఏమనంటే, అయ్యా మణుగూరులో సింగరేణి పరిస్థితి అధ్వానంగా ఉంది, మరి ఇక్కడ సింగరేణి అదనపు గనులు కేటాయించకపోతే పరిస్థితి బాగాలేదు, ఇక్కడ ఉన్న నిరుద్యోగత పెరుగుద్ది, ఇలా ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి ఒక లెటర్ రాస్తే వాళ్ళు ఈ లెటర్ స్వీకరించి మళ్ళీ నాకు రిప్లై పంపించారు. ఇగో ఇది మనందరం కూడా కలిసిపోయి అన్ని రాజకీయ పార్టీలు, పార్టీలకు అతీతంగా, కుల సంఘాలకు అతీతంగా అందరం కలిసిపోయి, అయ్యా కిషన్ రెడ్డి గారు, మా మణుగూరు బతకాలి అంటే మీరు కొత్త గనులు మాకు కేటాయించాలి, మాకు ఒక అవకాశం ఇవ్వండి, మా గనులు కొత్త కేటాయించండి అని చెప్పి కేంద్ర మంత్రిని బతిమలాడడంతో పాటు ఇక్కడ ఉన్న మన ప్రజాప్రతినిధులు కూడా ద్వారా ఫారెస్ట్ అధికారులను, తర్వాత పొల్యూషన్ కంట్రోల్ వాళ్ళని కూడా అడగాలి. ఈ ఉత్తరం రాసినాక కిషన్ రెడ్డి గారి పిఏ నన్ను ఒక ప్రశ్న అడిగిండు, ఏమయ్యా నువ్వు సామాజిక కార్యకర్తను ఈ లెటర్ పంపించడం ఏంటి కారణమేనా అడిగాడు. ఎందుకంటే చాలా మంది లెటర్లు పోతాయి. సార్ నేను ఒక సామాజిక కార్యకర్త అంటే సార్ ఇది నా ఊరు, నేను పుట్టి పెరిగిన ఊరు, మా నాన్న సింగరేణి జాబ్ చేసి రిటైర్డ్ అయ్యాడు. ఆ సింగరేణి జాబ్ చేయడం వల్ల కాదు ఇక్కడికి వచ్చింది, ఆ సింగరేణి జాబ్ చేయడం వల్ల నేను చదువుకుంది. అలాగే రేపు రానున్న తరానికి మీరు సింగరేణి గనులు ఎక్స్టెండ్ చేయకపోతే, ఇందాక చెప్పే కదా 18, ఇప్పుడు మన దగ్గర 1800 మంది కార్మికులు ఉన్నారు. సింగరేణి ఎక్స్టెండ్ రాకపోతే వీళ్ళందరూ బదిలీ అవుతారా కారా? అవుతారు కదా. మరి అలా అయితే సింగరేణి నమ్ముకున్న లారీ ఓనర్లు, డ్రైవర్లు, క్లీనర్లు, గుమస్తాలు, తర్వాత ఆటో మన బొగ్గుమూట సంఘం వాళ్ళు, పంచర్లు వేసుకునే వాళ్ళు, ఆటోమొబైల్ షాప్ వాళ్ళు, వీళ్ళందరూ వెళ్ళిపోతారా ఉంటారా? వెళ్ళిపోతారు కదా. అందుకనే అలా వెళ్ళిపోతే అంధకారం అయిపోయింది. కాబట్టి మనందరం కలిసికట్టుగా అన్ని విషయాలు కూడా చర్చించుకొని దీనిపైన మనం అంతా కూడా ఒక నిర్ణయానికి వచ్చి మళ్ళీ ఒకరోజు సమావేశం ఏర్పాటు చేసుకొని ఒక లిఖితపూర్వకంగా కేంద్ర మంత్రుల్ని, రాష్ట్ర మంత్రులను కలిసి మన బాధని చెప్పుకొని మన మణుగూరుని మనమే అభివృద్ధి చేసుకుందాం. మన కోసం ఎవరు రారు, మనందరం కలిస్తేనే ఏదైనా సాధ్యం. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు thank you.